లేకపోతే పోతానా అంటే పొమ్మన్నా, నేనేం చేయాలి ఇప్పుడు?
ఏం చేయాలంటే ఎందుకు పంపించినావు అంటానా నేను? బాగలేను, ఆరోగ్యం బాగలేను అని బయటికి ఎందుకు పంపించినావు? నీ పాటికి నువ్వు పంపించినట్టే ఉంది ఇంట్లోంచి, ఒక అడ్డు తొలగిపోతుందని.
ఇప్పుడేం పంపించిన, ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు.
ఈ రోజుల దాకా బయటికి పంపకండి, పంపినా కూడా మీరు తోడు పోండి అని చెప్పినాడా లేదా చెప్పు.
చెప్పినాడు, చెప్పకుండా ఏంటుకుంటారు?
మరి ఇన్నావు కదా, ఇన్నదాన్ని ఒంటరి ఎట్లా పంపించినావు?
ఒంటరిగా నేనేదో కావటక నువ్వు పో పో అని నూకినట్టు చేస్తాను అవి.
ఇప్పుడు అట్లే ఉంది పరిస్థితి. రాలేదు, ఫోన్ తీసుకొని పోలేదు. ఇప్పుడు ఏడికి పోయి ఎతకాలా? నేను రోడ్ వెంబడి నుంచే వస్తాను, నాకేడ కనబడలేదు కదా. అరగంట నుంచి ఏడ చూసినా ఏం దొరుకుతలేదు, ఫోన్ కానీ ఇన్నే ఉంది. లత, మామేడి బా
మామ ఇప్పుడు బయటికి పోయినాడు, బయటికి పోయినాడు.
బయటికి ఎట్లా పంపించినావు?
ఏమి ఇంట్లో ఉండి ఉండి బయటికి పోయేస్తా అని పోయినాడు. ఎట్ట పంపించినా అంటే పోతున్నా అన్నాడు, పో అన్నా. నేనేం చేయాలా?
ఒక రవాణా తెలివి ఉందా లేదా?
తెలివిందా లేదా అంటే నేనేం చేయాలా? మామ పోతంటే వద్దులే మామ అనాలా?
వద్దులేమా అంటే ఏందబ్బా మాటకు మాట సమాధానం ఏంది? అంత గొడవకు ముందు దిగడం ఏంది? బాగలేనోడు
గొడవకు నేనేం దిగలే. యాడికి పోయినాడు అంటే బయటికి పోయినాడు పది నిమిషాల్లో అన్నా.
అవబ్బా నిన్న మొన్నటి దాకా బాగాలేనోడు బయటికి పోతా అంటే వద్దు మామ అని చెప్పాలా? అట్లా అంటే పోతంటా బోరు కొడుతుందంటే పొమ్మంటే పో, మరి పొమ్మని నువ్వు పంపించినట్టే కదా ఇక.
నేనెందుకు పంపిస్తా? మామనే పోతా అని అంటే పోమామా అన్నా. నేనేం చేయాలా ఇప్పుడు?
అవబ్బా నేనేం చెప్తున్నానంటే నీకు హెల్త్ బాగాలేదు కదా మామ, నువ్వు సైలెంట్గా ఇంట్లోనే తిని పడుకో ఒక వారం రోజులు అని చెప్పాలి కదా, బయటికి ఎక్కడికి పంపొద్దని నేను చెప్పినా కదా అంటన్నా.
నువ్వు చెప్పినా సరే పది నిమిషాలని పోయినాడు. నన్ను ఎందుకు అడుగుతున్నావు? పోయి వచ్చినాక మామ నడుసు పది నిమిషాలు అన్నాడు.
ఎంతసేపు అయింది పోయి? అదే పోయి ఎంతసేపు అయింది? పది నిమిషాలు అన్నాడు సార్, ఎంతసేపు అయింది? అవును బా, ఐదు నిమిషాలు పది నిమిషాలు అని చెప్పుడు కాదు, ఎంతసేపు అయింది పోయి అని అడుగుతానా.
పోయి గంట సేపు అయింది.
గంట సేపు అయినప్పుడు నాకు చెప్పాలి కదా.
నువ్వు వచ్చినదే ఇప్పుడు వచ్చినావు చెప్పాలి కదా అంటే వచ్చినావు పిలిచినావు చెప్పినా అడిగింటే
వచ్చినావు పిలిచినావు చెప్పినావు అన్నీ అక్కడికక్కడికి అలుగుతున్నావు. కానీ నేను చెప్పేది ఏంటంటే పది నిమిషాలలో వస్తానన్నాడు, గంట సేపు అయినా రాకపోతే నాకు ఫోన్ చేయాలి కదా. ఫోన్ కూడా తీసుకోపోలే, ఫోన్ ఇన్నే పెట్టిపోయినాడు. ఇప్పుడు ఎవరికి ఫోన్ చేయాలి, ఏడికి పోయి ఎతకాల?
వస్తానులే, పోయినోడు రాలేడా?
అవబ్బా రాడు, ఏదైనా పరిస్థితి అవుతుంది, ఏదైనా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు చెప్ప పెట్టకుండా పోయినట్టే కదా. గంట సేపు అయిందంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ అని ఇచ్చేటోడే కదా. గంట సేపు అయిందంటే ఎవరి ఫోన్లో చిన్న ఫోన్ అయినా చేసేటోడు కదా, ఫోన్ కూడా తీసుకోపోలే కదా.
నేను చెప్పినానా తీసుకోవాకని? పది నిమిషాలని పోయినాడు వస్తాడని నేనున్నా.
అవబ్బా ఆరోగ్యం బాగాలేక వాడే అట్టున్నాడు, తీసుకొచ్చిన రెండు రోజులకే బయటికి పోతా అంటే నువ్వెట్లా పంపించినావు అంటానా నేను లత.
ఎట్ట పంపించినావంటే పోతానా అంటే ఇంకా నేను అడ్డు చెప్పాలా వద్దని?
చెప్పాలి కదా, పరిస్థితి బాగాలేనాడు బయటికి పోతా అంటే వద్దని చెప్పకుండా ఇంకేం చేస్తావు బా? ఇదంతా గొడవ పెట్టుకోవడానికి వాడిని పంపించినట్టే ఉంది.
నాకు అదే పనే, గొడవలు పెట్టుకునేది.
లేకపోతే ఏంది, పరిస్థితి బాగాలేనోడు, ఆరోగ్యం బాగాలేనోడు ఇంట్లో నుంచి పోతా అంటే ఇంట్లోనే ఉండాలని చెప్పాలా? అది చెప్పడం చేత కాకుండా ఐదు నిమిషాలకు వస్తానన్నాడు, పది నిమిషాలకు వస్తానన్నాడు అంటే గంట సేపు అయింది రాలేదు, ఫోన్ తీసుకొని పోలేదు. ఇప్పుడు ఏడికి పోయి ఎతకాలా? నేను రోడ్ వెంబడి నుంచే వస్తాను, నాకు ఏడ కనబడలేదు కదా. నేను మెయిన్ రోడ్ దాకా పోయేస్తాను, నాకు ఏడ కనబడలేదు కదా. ఇప్పుడు ఏడికి పోయి ఎతకమంటున్నావు?
ఏం బాగాలేదని పోయినాడు, పోయినాడు వస్తాడులే, నువ్వేం అరసాకు.
అవ్వబ్బా బోరు కొట్టిందని పోయినాడు, యాడికి పోతాడు?
యాటికి పోతాడో నాకైతే చెప్పిపోలే, బయటికి పోతున్నా అన్నాడు.
నీకు చెప్పి నేను నీకు పోయేటప్పుడు ఏం చెప్పినా, మామకి ఏదన్నా కావాలంటే చూడుబ్బా, ఏదన్నా చేసి పెట్టబ్బా, బయటకైతే పంపకని చెప్పినానా లేదా నీకు?
చెప్పినావు. పోతానా అంటే నేనేం చేయాలా, వద్దు అని చెప్పాలనా?
వద్దని చెప్పాలా? వద్దని చెప్పాలనే కదా నేను అది చెప్పిపోయింది నీకు. బయటికి పోతా అంటే పంపకు అని చెప్పే పోయినా కదా. అన్నిసార్లు చెప్పిపోయినాక తర్వాత మొత్తం నీకు నెగ్లెక్ట్ అయితే చాలా అంటే చాలా నెగ్లెక్ట్ ఉంది బా. ఎవరు ఎట్లనైనా పోనీ నెగ్లెక్ట్ అయితే బాగా చేస్తున్నావు. వాని పరిస్థితి బాగలేదు, ట్యాబ్లెట్లు వేసుకుని పడుకోవాలి వాడు. ఇప్పుడు ఏ టైం అవుతుంది? తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది రాత్రి. ఇప్పుడు ఈ టైంలో ఏడికి పోతాడు? పోయి కూడా గంట సేపు అయిందని అంటున్నావు, ఇంతగాని టెన్షన్ లేదు నీకు. ఇదే దేనికి కూడా నెగ్లెక్టే, ప్రతి ఒక్క దానికి నెగ్లెక్టే.
నాకెందుకు నెగ్లెక్ట్? పోయిన వాళ్ళకి మామకు ఉండాలి తెలివి. పో పది నిమిషాలు అని చెప్పినా కదా నేను వస్తాలే అంటున్నాను.
వానికి ఒళ్ళు బాగలేదు, ఆరోగ్యం బాగలేదు అన్న తర్వాత వానికి తెలివి ఉండాలనా, పంపించిందని నీకు తెలివి ఉండాలనా?
పంపించిందని నాకు తెలియలేదు కాబట్టి పో అని చెప్పినది.
అవును, అంత తెలివి ఉంటే ఇంత దాకా ఎందుకు వస్తుంది? పోతా అనగానే పంపించినావు మంచిగా సమ్మంగా పంపించి సైలెంట్గా ఉన్నావు.
నేనేం సైలెంట్గా లేను, పోతానే నీకేం చెప్పినా
నేనొచ్చి ఇంట్లోకి వచ్చి ఎతికి చూస్తుంటే ఏడలేడు. ఏడికి పోయినాడంటే బయటికి పోయినాడంట. ఇంట్లో బోరు కొట్టి బయటికి పోయినాడా?
చెప్పినది అదే, పది నిమిషాలు పోయేస్తానని
అదే అదే చెప్తాడు. వాని మైండ్ చక్కగా లేదు కాబట్టి కొద్ది రోజుల వరకు మనం జాగ్రత్తగా చూసుకోవాలా. జాగ్రత్తగా చూసుకున్న తర్వాత వాడిని అప్పుడు బయటికి పంపొచ్చు. మనం హాస్పిటల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు డాక్టర్ ఏం చెప్పినాడు? కొద్ది రోజుల దాకా బయటికి పంపకండి, పంపినా కూడా మీరు తోడు పోండి అని చెప్పినాడా లేదా? చెప్పు.
చెప్పినాడు. చెప్పకుండా ఏంటుకుంటారు?
మరి ఇన్నావు కదా, ఇన్నదాన్ని ఒంటరిగా ఎట్లా పంపించినావు?
ఒంటరిగా నేనేదో కావటక నువ్వు పో పో అని నూకినట్టు చేస్తాను. అవి వీళ్ళని చూసుకుంటున్నా, మామని చూసుకుంటున్నా, పోతా అంటే పో అన్నాడు.
ఇప్పుడు అట్లే ఉంది పరిస్థితి, ఆపాలి కదా. పోతా అంటే పొమ్మన్నావా?
అన్నీ అంగ ఏం చేయాలా నేను?
ఇది ఏంది బా, ఇదేం నసన బని ఇది? మా
నాదేం నసలేదు, నీదే ఉండేది నస.
మాటకు మాట సమాధానం చెప్పుడు. ఆరోగ్యం బాగాలేను ఇంట్లో ఉండవని చెప్పాలనా, రోడ్ల మీదకి పోమని ఎట్లా చెప్పినావు నువ్వు?
బాగాలేదు బాగాలేదని ఇంట్లో ఉంటేనే అట్లుంటుందని నేను పొమ్మన్నాను.
ఓ ఓ ఓ అది నువ్వు చెప్పింది కరెక్టే. ఇంకా రోడ్డు మీద పోతే ఇంకేమన్నా కానీ ఏదైనా ఇంకో ప్రాబ్లం ఏదైనా చేసుకొని నీకు అదే కావాలని చూస్తున్నావేమో, అందుకే అట్లుంది బిహేవియర్ అంతా.
అట అట్లాంటి దాన్ని అయితే ఇంకా ఇన్నాళ్ళు ఉందునా?
అవు, ఇన్నాళ్ళు ఉందువో ఉండకపోదువో. బాగలేను నీ ఇంట్లో కూర్చుండబెట్టి సైలెంట్గా ఏదన్నా టయానికి తిని అట్లా ట్యాబ్లెట్లు ఇస్తే వాడు అట్లా వేసుకొని అట్లా ఉంటాడు. పంపించిందంట, వస్తానన్నాడంట, పది నిమిషాలకి ఇప్పుడు పోయి ఎత్తుకర్రా అబ్బో, ఏడికి పోతావు? ఆ తర్వాత మమ్మల్ని పోమనే కదా.
ఒక్క రవ్వగాని తెలివి లేదబ్బా నీకు. తెలివి ఉంటే మాత్రం ఇట్లాంటి పరిస్థితులు రానే రావు మాకు. ప్రతి ఒక్కటి ఏదో ఒకటి ఏదో ఒకటి చేసి ఇంట్లో బాధ పెడతానే ఉంటావు. నీకు తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో నాకైతే ఏం అర్థమైతలేదు. ఇప్పుడు మళ్ళీ ఏడికి పోయి ఎతికి రావాలా?
ఎత్తుక్కోవాలా పోయిన వాళ్ళని మేము మనం ఎత్తుకోక ఎవరు ఎత్తుకుతారు?
అవు అట్లాంటి పోయిన వాళ్ళని ఇప్పుడు ఎతకడానికి ఇదంతా చేసింది నువ్వు? ఆ?
మళ్ళీ లేకపోతే పోతానా అంటే పోమన్నా, నేనేం చేయలే ఇప్పుడు. ఇంకా వద్దు నువ్వు పోవద్దులే మామ అని చెప్తే ఇంకేమనుకోడు.
అవు అవు ఇప్పుడు పోయి మళ్ళీ ఎత్తుకొని రావాలనా?
ఇంకెత్తుక్కోవాలా
అసలు పోయేటప్పుడే పోవద్దని చెప్తే సరిపోదా?
పోవద్దని చెప్తే ఇంకా మళ్ళీ సుడిపా నన్ను ఇంట్లోనే కట్టేస్తున్నారు అని అనుకుంటారు.
అవు కట్టేయాలా? కట్టేసే పరిస్థితి రాలేదా? రూమ్లో వేసే పరిస్థితి రాలేదా? రూమ్లో వేసి కట్టేసినావా లేదా? అదంతా అప్పుడే మర్చిపోయినావా? ఆ పరిస్థితి కంటే ఇంట్లో నుంచి పోవద్దని ఒక మాట చెప్తే సరిపోయేది కాదా? ఎవరు చెప్తూ ఉంటాడో చెప్పుకోమను, ఇంట్లో నుంచి పంపలేదని. ఎవరు చెప్పినా అదే చెప్తారు, నీ ఆరోగ్యం కుదుటవాడి దాకా ఇంట్లోనే ఉండవని చెప్తారు. ఇప్పుడు ఇంట్లో నుంచి పంపించినావంటే నిన్నే అంటారు, ఎట్లా పంపించినా ఒక్క రవ్వని బుద్ధి లేదా అని నిన్నే తిడతారు.
తిట్నీలే నన్నే.
ఆ, తిట్టనీలే. ఇప్పుడు రోడ్ల మీద పడి మళ్ళీ ఎత్తుకొని రావాలి కదా మేమే. ఫోన్ కానీ తీసుకొని పోలేదు, ఇప్పుడు ఏడికి పోయి తీసుకురావాలా? ఏమని అడగాల? చెప్పా పెట్టకుండా వాడు ఇంట్లో నుంచి వా- వాడు పోతాడు, వానికి మతి స్థిమితమే సరిగా లేదు. నీ పాటికి నువ్వు పంపించినట్టే ఉంది ఇంట్లోంచి, ఒక అడ్డు దొరికిపోతాదని.
ఇప్పుడేం పంపించిన, ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు.
ఇట్లా సమాధానం చెప్తే ఎవ్వడు ఏం చెప్పలేడు.
మళ్ళీ లేకపోతే పోతానా అంటే పొమ్మన్నా, నేనేం చేయాలి ఇప్పుడు?
ఏం చేయాలంటే ఎందుకు పంపించినావు అంటానా నేను. బాగలేను, ఆరోగ్యం బాగలేను అని బయటికి ఎందుకు పంపించినావు? మైండ్ అయితే చాలా అంటే చాలా డిస్టర్బ్ అవుతుంది. ఇప్పుడు ఏడ ఎత్తుకాలనో ఏమో.